శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ వంటమనిషి, రచన కట్టా రాంబాబు గారు. ఇక కథలోకి వెళితే, ఈ మధ్య మా వారికి నా వంట అస్సలు నచ్చడం లేనట్టుంది. సరిగ్గా తినడం లేదు. ఎందుకు తినలేకపోతున్నారో నేను తిన్న తర్వాతే తెలిసేది. పప్పులో ఉప్పు తక్కువగా ఉండడం, సాంబార్లో కారం ఎక్కువగా ఉండడం, కూరలు రుచి పచి లేకుండా ఉండడంతో ఆయనకేమిటి నాకే నచ్చడం లేదు. ఇదివరకు బాగానే వండేదాన్ని, ఇప్పుడు ఎందుకోగాని సరిగ్గా కుదరడం లేదు. అందుకేనేమో మొన్న, చూడు తాయారు, నువ్వెక్కువగా అలసిపోతున్నట్టున్నావు, ఇంకా వంట జోలికి పోకు, వంట మనిషిని పెట్టుకుందాం అంటూ నా వంట తనకి నచ్చలేదని చెప్పకుండా సున్నితంగా చెప్పారు. నాకు అదే మంచిదనిపించి సరే అన్నాను. మా కొలీగ్ సుబ్బారావుకి చెబుతాను, వాళ్ళ ఆవిడకి తెలుస్తాయి వీళ్ళ గురించి అన్నారు ఆఫీస్కెళుతూ. ఆ మర్నాడు మధ్యాహ్నం నేను టీవీ చూస్తున్న సమయంలో కాలింగ్ బెల్ మోగితే వెళ్ళి తలుపు తీశాను. ఎదురుగా సుమారు నలభై ఏళ్ళుండే ఒక ఆవిడ నిలబడి ఉంది. ఎవరమ్మా, ఎవరు కావాలి అని అడిగాను. మీకు వంట మనిషి కావాలని సుబ్బారావు గారి పని మనిషికి వాళ్ళ ఆవిడ చెప్పారట, ఆవిడ నాకు చెప్పింది అందామె. లోపలికి రమ్మన్నాను. వచ్చి నేను కూర్చున్న సోఫాకి కొంచెం దూరంలో నేల మీద కూర్చుంది. ఆమె దృష్టంతా టీవీలో వస్తున్న సీరియల్ మీదే ఉంది. ఇంతకు ముందెక్కడైనా పనిచేశావా అడిగాను. లేదమ్మా, ఎక్కడా చేయలేదు, మీ ఇంట్లోనే మొదలు అందామె. నాకు ఆశ్చర్యం వేసింది. ఎక్కడా వంట చేయకుండా ఇక్కడకు రావడం ఏమిటి? అసలు నీకు వంట చేయడం వచ్చా అని అడిగాను. భలేవారే, ఆడదన్నాక వంట రాకుండా ఉంటుందా ఏంటి, ఇంట్లో చేసుకోను గట్టిగా నవ్వి చెప్పింది. ఇంట్లో చేసుకుంటే మాత్రం అన్ని వంటలు వస్తాయా? ఎందుకు రావండి, నేనన్నీ చేస్తాను అంది. ఏమొచ్చు నీకు అడిగాను. పప్పు తోటకూర, పప్పు పాలకూర, పప్పు చుక్కకూర, ఆకుకూరలతో తప్ప కూరగాయలతో చేయలేవా? ఎందుకు రావండి, పప్పు టమాటా, పప్పు బీరకాయ, పప్పు ఆనపకాయ, ఇంకా చాలే ఆపు, నీకు పప్పు కాంబినేషన్లో తప్ప ఇంకేం రానట్టుందే. ఎందుకు రావండి, అయినా పప్పెంత బలమో మీకు తెలియదేంటి? పప్పులో ఎన్నో పోషక విలువలుంటాయన్నమాట. మా పిల్లలకు వాళ్ళ టీచర్ చెప్పారంట. మీ పిల్లలేం చదువుతున్నారు? పెద్దోడు తొమ్మిది, చిన్నోడు ఏడు, ఇద్దరూ హాస్టల్లోనే ఉంటారు. నాకప్పుడు అర్థమైంది వాళ్ళెందుకు హాస్టల్లో ఉంటున్నారో. అన్నట్టు మీ ఆయనేం చేస్తుంటాడు అడిగాను. అతనో ముఠా మేస్త్రి. తెల్లారి ఆరింటికల్లా ఇంట్లో టీ కూడా తాకుండా వెళ్ళిపోతాడు. మధ్యాహ్నం బిర్యానీ ఉంటే గాని ముద్ద దిగదు. మార్కెట్లోనే తినేస్తాడు. రాత్రి వచ్చేటప్పుడు రెండు చపాతీలు తినే వస్తాడు. అయితే ఒక్కదానివే వంట చేసుకుంటున్నావన్నమాట.
ఎలా వండుకుంటానమ్మా? అయ్యగారు ఎప్పుడైనా ఊరెళ్తే మీరొక్కరు వండుకోగలరా చెప్పండి? అంటే అసలు పొయ్యే వెలిగించవన్నమాట. ఇంకా పొయ్యి వెలిగించడం ఎందుకమ్మా? మా ఇంటికి ఎదురుగానే చిన్న హోటలుంది, అక్కడ టిఫిన్ తినేస్తాను. ఇక అన్నమంటారా? మా ఇంటి పక్కనే మా చెల్లెలుంటుంది. అది వంట చేసుకుంటున్నప్పుడు నాలుగు గుప్పెళ్ళ బియ్యం దాని ఎసట్లో వేస్తాను. కూరలంటారా? కర్రీ పాయింట్ కూడా దగ్గరలోనే ఉంది, అక్కడి నుండి కూరలు తెచ్చుకుంటాను. అన్నీ రెండు పూటలకు సరిపోతాయి. నాకు మతిపోయింది. ఇంట్లో చేయనామె మా ఇంట్లో ఎలా వంట చేయగలుగుతుంది? అదే అడిగానామని. వంట చేయడం ఏమన్నా బ్రహ్మ విద్య ఏమిటి? రోజూ మీరెలా చేస్తారో చెప్పండి, అలా చేసేస్తాను. మీరెలాగో ఐదారు వేలు ఇస్తారనుకోండి, రోజూ ఓ గంట కష్టపడితే డబ్బులొస్తాయి. అలాగే వంట మనిషి అనే పేరొస్తుంది కదండి. నాకు నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. రోజంతా ఏ పని చేయకుండా ఎలా తోస్తుంది నీకు? అదేంటమ్మా అలా అంటారు? ఈ రోజుల్లో తోచకపోవడం ఏంటి చెప్పండి? ఉదయం నుండి అర్ధరాత్రి వరకు టీవీలో సీరియల్స్ వస్తుంటాయి కదా, వాటిని చూస్తూ ఉంటే టైమే తెలియదనుకోండి. ఇంకా వంట ఎలా చేస్తాను చెప్పండి? ఆ మాటలు నా చెంప మీద చెల్లుమనిపించాయి. నిజమే, నాకీ మధ్య సీరియల్ పిచ్చి పట్టుకుంది. వంట మీద శ్రద్ధ పెట్టలేకపోతున్నాను. సీరియల్స్ మిస్ అవుతాయని కంగారుగా చేసేస్తున్నాను. ఎవ్వరూ తినలేకపోతున్నాం. అప్పుడు అనిపించింది, ఈ పిచ్చి తగ్గించుకుంటే శ్రీవారికి కడుపు నిండా తిండి పెట్టొచ్చు కదా అని. మళ్ళీ వంట మనిషి అవతారం ఎత్తాలని నిర్ణయించుకున్నాను. ఇంతటితో వంట మనిషి అనే కట్టా రాంబాబు గారి కథ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.